Hello అండి, నమస్తే అందరికీ. నేను ఇప్పుడు చిలకపాడు వచ్చానండి, మా అమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ మేము మా అమ్మ వాళ్ళ ఇల్లు పక్కనే ఇక్కడ శివాలయం ఉందండి. ఇది కొత్తగా కట్టారు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది సాయి కట్టి?
8 ఏళ్ళు అవుతుంది.
2022లోనా? అదిగో ఇక్కడ రాసింది ధ్వజస్తంభం.
ఆ ధ్వజస్తంభ ప్రతిష్ట.
ఇదిగోండి శివాలయం, ఇది ముఖద్వారము. ఇదంతా చెరువు అండి. మేము ఇక్కడ చిన్నప్పుడు ఈ చెరువులో ఆడుకుంటా ఉండేవాళ్ళమి. ఇక్కడ బావి ఎటుపోయింది సాయి?
అటే ఉంది బావి.
బావి కట్టుందా లేదా?
అటు ఇప్పుడు వెళ్ళడానికి లేదులే.
ఇదంతా చెరువు అండి. ఈ చెరువులోకి వచ్చి మేము ఆడుకుంటా చిన్నప్పుడు ఈ బావిలో నుంచే మేము నీళ్లు చేరుకొని రెండు కడవ వేసుకొని ఇంటికి మోసుకునే వాళ్ళం నీళ్లు. ఇదిగండి శివాలయము, శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబిక అమ్మవారు కదా.
అవును.
ఇక్కడ ఏమైనా చూపించు నన్ను కూడా. ఇదిగండి ఇట్లా బొమ్మ కట్ట వేపించారు. చాలా ప్రశాంతంగా ఉంటదండి ఈ గుడి మాత్రము. ధ్వజస్తంభం మొన్న ఈ మధ్య మళ్ళీ వేపించారండి. ఫస్ట్ ఒకసారి వేస్తే అది ఎందుకో పడింది కదా సాయి,
2021లో గాలి, అప్పుడు వానలు బాగా పడ్డాయి కదా, ఆ గాలికి.
పడిపోతే మళ్ళీ పెట్టించి ఇదిగో 2022 చూపించు సార్.
సంవత్సరం తర్వాత వేసారు మళ్ళీ.
అక్కడ తాత పేరు మా పేర్లు ఉంటాయి కదా.
ఉంటాయి.
ఈ గుడికండి మా తాత ఉన్నప్పుడు కొంచెం అందరూ పెద్ద మామ పెద్ద మామ అంటుంటారు. అయితే మా తాతగారు ఇచ్చారు, అది శివాలయంకి ఇవ్వాలి ఆయన అని చెప్పి శివలింగము, పానుగొట్టము, అమ్మవారు విగ్రహాలు అవి ఇచ్చారండి. మా డబ్బులు కూడా పడ్డాయండి. ఆడపిల్లలుగా మా డబ్బులు మీరు కూడా ఇవ్వాలి అంటే మా డబ్బులు కూడా పడ్డాయండి. చూద్దాం. విఘ్నేశ్వరుడు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, పరమేశ్వరుడు, శివయ్య.
అయ్యప్ప స్వామి భజనలకి.
అక్కడ పేర్లు ఉంటాయి మనవి. నూతలపాటి వెంకట సుబ్బయ్య. ఈ తలుపు తాళం వేసింది. జూమ్ చేస్తే కనిపించుద్దా? గుర్తుగా ఉంటుంది సాయి.
కనపడదు,
జూమ్ చేయి. అది
కనపడదు. ఇటువైపు, ఇది ఇటువైపు,
నూతలపాటి వెంకట సుబ్బయ్య కదా.
ఇటు. ఈ తలుపులు పెట్టించింది కూడా ఈ మధ్య.
మా పెద్ద తమ్ముడు ఇవన్నీ చూసుకునేవాడండి కాస్త బాధ్యతగా. అమ్మవారు లోపల ఇటు పక్క ఇటు వినాయకుడు, ఇక్కడేమో నవగ్రహాలు.
ఇక్కడ హోమం చేశారా?
ప్రతి నెల జరుగుతుంది. మాస శివరాత్రి రోజు.
రాఘవేంద్ర స్వామి, నవగ్రహాలు. ఒకసారి అట్లా పెట్టు. బాగా ఇప్పుడు కనిపించదా? మాట్లాడచ్చు నువ్వు కూడా, ఏం కాదు. ఇక్కడ చూపించు. ఇదిగో శివయ్య అండి. మా చిన్నప్పుడు నన్ను కూడా శివయ్య అండి. మా అమ్మ వాళ్ళు మేము చిన్నప్పుడు మా అమ్మ, ఈ పక్కింటి ఆమె, ఇంకొక అత్త, వీళ్ళందరూ శివాలయం లేదు అప్పటికి మా చిన్నప్పుడు. ఆయనే అక్కడ ఉండేవాడు శివయ్య అని. అమ్మ వాళ్ళు ఏకోదాన్ని కార్తీక మాసం వస్తే తుమ్మి పూలు ఉండే. నేను ఒక వీడియోలో చెప్పి ఆ వీడియో పెడతా మీకు. తుమ్మి పూలు తీసుకొచ్చి ఈ బావిలో నుంచి నీళ్లు లాగి పోసి పూజ చేసుకునే వాళ్ళండి. ఏకోదాని వాళ్ళు ముగ్గురు, అమ్మ వాళ్ళు కలిసి ముగ్గురు కలిపి చేసుకునేవాళ్ళు. నేను కూడా ఆ పూలు కోసి ఆ శివయ్య మీద వేసి పూజ చేసుకోమ్మా అని చెప్పేవాళ్ళు. ఇదిగో ఎదురిల్లు బ్రాహ్మిన్స్, మా అమ్మ వాళ్ళ ఇంటి ముందే బ్రాహ్మిన్స్ ఉంటారు అని చెప్పాను. వాళ్ళంటే మా దైవారములు, మాకు చదువు నేర్పించిన వాళ్ళు వాళ్ళు. ఇక్కడ ఈ చెట్టు అమ్మటి చింత చెట్టు ఉండేదండి. ఈ వేప చెట్టు అమ్మటి చింత చెట్టు ఉండేది. ఆ చెట్టుకి ఉయ్యాల వేసేవాళ్ళండి. అట్ల తద్ది వస్తే ఆ అట్ల తద్ది అప్పుడు ఉయ్యాల అసలు వరుసైన వాళ్ళు ఆడపిల్లల్ని ఏమి ఊపేవాళ్ళు. ఆ చివరి నుంచి చివరికి అసలు భలే ఉండేదండి అట్ల తద్ది అప్పుడైతే. అమ్మవారు చూపించమ్మవారు, శివయ్య, ఆంజనేయ స్వామి
కార్తీక.
గుడి ఒకసారి చూపించు. అదిగోండి అమ్మవారిని చూపించు. బయట ఇదిగోండి ఈ ఇంటి మా అమ్మ వేరే ఇంకొక అత్త ఉంది అక్కడ, లేదు ఇప్పుడు. వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఇక్కడ ఉండేదండి ఆ శివలింగం ఈ గోడ పక్కన. ఇదంతా ఖాళీగా ఉండేది. ఇప్పుడు ఈయన ఈ శివయ్య వచ్చి ఇక్కడ ఈ ఊర్లో వాళ్ళందరినీ రక్షిస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఈ మధ్య బాగా కట్టి రంగులేసి బాగా చేశారండి. బాగుంటుందండి ఈ గుడి మాత్రం ఇక్కడ. ఇంకా ఇక్కడ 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 శివయ్య చూడండి, శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబిక కదా.
ఆ! హ్మ్.
ఇదే అండి అమ్మ వాళ్ళ ఇల్లు, ఇదేనండి. ఇదేమో గుడి, ఇంటి ముందే గుడి. అమ్మ వాళ్ళ ఇల్లు అండి ఇది. కిందకు కూడా మొత్తం మా అమ్మ మొక్కలు పెట్టిందండి ఇక్కడ. ఈ డబ్బులన్నీ నాయే. అప్పుడు ఇక్కడ ఇవన్నీ ఇంకా అదిగో పైన అది కూడా చూపిస్తాను.
ఎలా
గుడి అదిగో మా అమ్మ ద్రాక్ష చెట్టు పెట్టుకుందండి ఇక్కడ. కాయలు ఉన్నాయంటమా?
పూతలు పిగ్గలు వచ్చినాయి అయ్యో తొట్టికాయ ఉన్నాయి చూడు, పైన దాని ఉన్నాయి. మిద్ది మీద పోతే పైన.
ఇదిగో మా అమ్మ కష్టమండి ఇది. ఇదిగో గుర్తులు. మా చెట్టు ఎప్పుడు కాసిద్దో కానీ. ఇదిగోండి, ఇదిగో ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇదిగో సాయి సపోటా చెట్టు తొట్లో పెట్టుకుందండి. మా ఇట్రా మా నీ సపోటా చెట్టు గురించి నువ్వే చదువురా.
ఏందమ్మా నాకు తెలియదు, నువ్వే పెట్టుకో.
ఏ ఎరువు ఇస్తున్నారు? ఏం ఎరువులు? కిచెన్ వేస్టేనా?
కిచెన్ వేస్ట్ చేస్తున్నా. కిచెన్ వేస్ట్ చేసి ఆ నీళ్లు పోస్తాను నానబెట్టి ఇసురు పోస్తాను.
మా అమ్మ అండి.
అది.
రాదా నువ్వు?
ఆ చెత్త ఏమో మట్టి తీసి లోనేసి మట్టి కప్పెట్టి తర్వాత ఆ నీళ్లు మళ్ళీ చెట్టుకు పోస్తాం.
మాట వినపడుతుంది. మా చెల్లెలు అసలు ఏ మొక్కలు లేదండి, కానీ మొక్కలు చాలా ఉంటాయి వాళ్ళ ఇంట్లో కూడా. ఇట్ట చేయదు కానీ వాళ్ళకి కావాల్సిన దేవుడికి కావాల్సిన పూల చెట్లు అవి పెట్టుకుంటుంది. రోజు ఆ చెట్లు పోసుకొని పెట్టుకుంటుంది.
సపోటా చెట్టు కూడా బాగా 100 కాయలు తెచ్చి వచ్చింది ఈ సంవత్సరము.
ఇదండి కాపు చూపించాయి.
బాగా కాపు వచ్చింది.
కాయలు చూడండి ఎన్ని కాయలు పడ్డాయో.
కోసాము, అయిపోయి ఉడతలు కొట్టేసి కొన్ని.
ఇగండి కనిపిస్తున్నాయా నాలుగు?
ఇగో ఇగో ఇక్కడ
అయ్యో అటు
ఇగండి
అది కింద ఇటు చూపి.
ద్రాక్ష కాయలు గుర్తుపోయినాయి.
అయ్యో ఇంకా పైన ఉన్నాయి కాయలు.
ఇగో సాయి చాలా ఉంది పైన.
100 కాయ తెచ్చు కాసింది ఈ చెట్టు.
కిచెన్ వేస్ట్ వాటర్ ఇచ్చి. ఇదిగో డ్రాగన్ ఫ్రూట్
ఇగో ఈ కాయలన్నీ ఇప్పుడే పడ్డాయి ద్రాక్ష కాయలు.
చూపించాను.
అయితే పోత ఎండలకి మొన్న గాలికి అన్ని రాలిపోయి ఇదిగోట అవి పట్టుకొచ్చినాయి.
నువ్వు మాట్లాడచ్చు సాయి, మాట్లాడేం కాదు.
అవి పట్టుకో. ఇగో ఎన్ని గుత్తులు చాలా వస్తున్నాయి.
చూపి చూపించు.
తెల్ల ద్రాక్ష,
నల్లది బాగుంది.
నల్ల ద్రాక్ష.
ఇవన్నీ ఇప్పుడు గుత్తులు వస్తున్నాయి. పూత పిందెలు.
ఇదిగో డ్రాగన్ చెట్టు చూపించు.
3 సంవత్సరాలు అయ్యేది, 5 ఏళ్ళు కాపు రాలేదు.
5. ఈ డ్రాగన్ చెట్టు మా దగ్గర ఇప్పుడు టబ్బుల్లో ఉన్నాయి కదండి. డ్రాగన్ చెట్టు ఎంత వచ్చింది సాయి వీడియో?
ఇదిగో అన్ని తలలు
ఆ! 7 నిమిషాలు.
ఆపి మళ్ళీ మొదలుపెట్టు.
దుంచినా కూడా ఇట్లా ఇయ్యే వస్తున్నాయి.
ఆపు.
హ్మ్.
సరే ఇది అన్ని తలలు దుంచాము, తుంచినా కూడా మళ్ళా కొమ్మలు వస్తున్నాయి కానీ కాయలు కాపులు రాలేదు.
అర్థం కదా,
ఎందుకో మరి ఉందలే.
ఇది బలం లేదు దీనికి.
బలం కిచెన్ వేస్తే పోస్తా నేను.
వెయ్యాలి ఇంకా, వెయ్యాలి ఇంకా.
అసలు వట్టి నీళ్ళు పోయి, వట్టి నీళ్ళు పోయిను.
ఫ్యాన్ చేసుకొచ్చేయి. ఫ్యాన్
కిచెన్ వేస్ట్ ఇదిగో ఇట్లా డబ్బాలో
అటు చూపించు.
వేసి ఆ నీళ్లు పోస్తా. ఆ చెత్త అమ్మ ఎలుకలు పందికొక్కులు దాటుతాయి.
ఇప్పుడు మొత్తం వేయి, మొత్తం వేసి ఏం కాదు వేసి.
ఆహా,
నీళ్ళే పోస్తున్నావా?
దీనికి అసలు ఎట్లా కిచెన్ వేస్ట్ వేసేది? ఇరుకు
అది వేసి కొంచెం మట్టి తీసి వేస్తే దాని మీద సరిపోయిద్ది.
అసలు ఇదిగో చూడు, రాసులు రాసులు ఆ నీళ్లు పోతుంటేనే కొళ్ళగిస్తున్నాయి.
అదే చెప్పాలి. వెనక
అది దీంట్లో ఈ పసుపు కొమ్ము అల్లం కొమ్ము ఎన్నాళ్ళు నాడో పెట్టుంది. ఏటా ఒకటి కొమ్ము 4 కొమ్ములు వస్తానే ఉంటాయి. అది పోకుండా వస్తుంది. ఈ రాగిన ఫ్రూట్స్ కూడా అదే అదే ఇట్టనే కాయ వస్తుందని తులుస్తాను, మళ్ళీ ఇట్ట పిలక వస్తుంది.
పసుపు నా దగ్గర ఉంది, మౌని వాళ్ళ అమ్మ దగ్గర. ఈ చెట్టు ఇయ్యనండి నా దగ్గరకు వస్తే నేను అన్ని డబ్బుల్లోకి నాటుకున్నాను. ఇది కూడా నా దగ్గరకు పంపిస్తానంటుంది.
అరటి చెట్టు,
తీసుకెళ్ళి చెయ్యాలి ఏదన్నా.
అరటి చెట్టు కూడా వేస్తే భలే వచ్చింది బాగా.
ఇగో పిలక చూసారుగా,
ఈ ఇక్కడ ఏసీ ఫ్యాన్ ఉంది, ఆ గాలి పెట్టేలకే ఇట్ట పోయినాయిందని అనిపిస్తుంది. కాకపోతే భలే ఇంత లావు వచ్చింది ఆ చెట్టు.
చూడు రెండు పిలకలు వచ్చినాయి.
అంత లావుకి ఇంత లావు అయింది అది. 2 పిలకలు వచ్చినాయి.
తొట్టి మేము అందరం ఉన్నప్పుడు నీళ్ళు కావాలని పెద్ద తొట్టి కట్టించింది మా అమ్మ. ఇప్పుడేమో ఇటురాలు అటు వెళ్ళిపోతుంది. ఇంక ఇదంతా ఈ చెట్టు పెట్టుకుందండి, అరటి చెట్టు.
అసలు భలే వచ్చింది ఆ చెట్టు.
ఇది ఇట్లా ఉంచావా అంటే ఇది కట్ చేయొచ్చు.
కట్ చేసేయాలి.
ఈ రెండు
ఇదిగండి గోంగూర ఒక ఫ్యామిలీకి వచ్చింది ఒక పూట.
అదిగో ఇదిగో గోంగూర.
ఈ చెట్టు గోంగూరే పులిహోర గోంగూర పచ్చడి పెట్టా, అదే తింటారు మా సాయి అయితే అదే తింటాడు.
చూడండి బాగుంది గోంగూర,
బాగుంది అది.
పోయితావు సుమతికి సుమతికి
నిన్ననే కోసింది, సరే కోస్తాయి.
వస్తున్నా మెత్తగా ఉంది, బాగుంది.
మళ్ళీ పోతురా, మళ్ళీ పోతులే, రండి రారా.
ఫస్ట్ సారి పులిహోర గోంగూర పెట్టాను. మళ్ళీ నిన్నేమో నిన్న కొయ్యలే
ఇది బాగుంది పెద్ద ఆకులుగా.
కోసుకో కోసింది మొత్తం.
ఇదేంటి అమ్మ, నాన్న, మా మరిది గారు, మా మేనమామ అండి, ఆల్కూరుపాటు నుంచి వచ్చారు. మా సాయి వెళ్తున్నాడని ఈరోజు అమెరికా వెళ్తుంటే మేము సాయి నమ్మటానికి వచ్చామండి అందరం. మా చెల్లెలు అటు హాయ్ చెప్పండి.
హాయ్.
మా పెద్ద తమ్ముడు అని చెప్పా కదండి, మా పెద్ద తమ్ముడు కొడుకు సాయి. సాయి నేను చూపిస్తాను, ఇటు ఇటు చూపిస్తాలే.
వాడి
వెళ్ళేటప్పుడు
ఇదిగండి ఇట్టున్నాడు సాయి. ఇప్పుడు ఆయనకు రెడీ అవుతాడండి. అందరు ఒకసారి చూసుకోండి.
మళ్ళీ చేద్దాం.
సుమతి రేపు అక్కడ వీడియో తీపిస్తా, ఇది చూపించి తీపిచ్చి ఒక బిట్టు పంపించి మధ్యలో.
ఈ కవర్
అన్నీ పడతాయి వాళ్ళు.
ఇదిగండి మా చెల్లెలు, వాళ్ళ అమ్మాయి హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు సాయి వెళ్ళేది అక్కడికే. అమ్మ ఆకుకూరలు ఏమైనా ఉంటే పంపిస్తావా అంటే ఇంక కొంచెం కొంచెం ఉంటే కోసాను. నిన్న కోసాను, మొన్న కోసాను, అంతకుముందు అందరికీ ఇస్తానే ఉన్నా. కొద్దిగా ఉన్నాయండి. ఇదిగోండి దగ్గర చూపిస్తాను. పాలకూర, పొన్నగంటాకు, కరివేపాకు, గోంగూర, ఇది ఒక గోరింటాకు అడిగిందండి. ఒక చెట్టు ఉంది మనకు మిద్ది మీద, అది కోసాను. వంకాయలు కాసిన కింద కొత్త చెట్లు పైన పెట్టాను, అవి కొంచెం కింద కాయలు, ఇవి రెండు దొండకాయలు, ఇగో బెండకాయలు కాసిన దొరికినాయి. ఈ అలసందకాయలని మొన్న నేను వండుకుంటానని చెప్పా, ఆ రోజు నా కుదరలే, ఇంకా అమ్మాయికి పంపిద్దాంలే వాళ్ళు వండుకుంటారు అని చెప్పి ఇంక తీసుకొచ్చా. ఈ నైట్ ఇప్పుడు సాయి హైదరాబాద్ వెళ్తున్నాడండి, అందుకని ఇంకా అన్నీ వాళ్ళకి పంపిద్దామని తీసుకొచ్చాను. స్నాక్స్ కోసం బోండాలు వేస్తుందండి ఇప్పుడు. నేనేమో గోరింటాకు పెట్టుకున్నా, మా చెల్లెలు కూడా పెట్టుకొని రాత్రి ఇటు చూపించు సాయి.
గోరింటాకు పెట్టుకొని నా కోసం తీసుకొచ్చింది. నేనేమో రుబ్బుకోలేనని మా చెల్లెల కూతురికి ఊరికి పంపిస్తున్నా గోరింటాకు. ఇది అమ్మ బోండాలు వేస్తుంది. ఎప్పుడు వచ్చినా బోండాలంటే ఏమో ఫేమస్ అండి. మెత్తంగా దూదులాలు ఉంటాయి బాగా. మీద పడుతుందా? గుండ్రంగా భలే వస్తాయండి బోండాలు. మేము ఎవరు వేసినట్టు రావు మరేందో కానీ.
చందుకు కూడా భలే ఇష్టం.
ఇటా కొద్ది.
ఉడకని ఉడకని ఉడకాలి.
మా మా ఫ్యామిలీలో అందరు బోండాలకే ఇష్టపడతారు ఫస్ట్.
మా చందుకు కూడా భలే ఇష్టం అయ్యి అంటే.
నువ్వు ఎన్నికి ఎన్ని వేస్తావు నువ్వు?
నేనా కేజీ బియ్యానికి ఒక 3 గిద్దలు పప్పు వేస్తా.
కేజీ బియ్యానికి అంటే నేనేమో కేజీకి అర కేజీ వేస్తాను నేను.
నేను తక్కువే, అయినా బాగుంటాయిగా.
కొంచెం ఒక గిద్ద తగ్గించిద్దేమా, కానీ భలే మెత్తగా వస్తాయండి బోండాలు మటుకి. మా పిల్లలకి అందరికీ ఇష్టం. ఇప్పుడు మా పిల్లలు మిస్ అయిపోయారు.
మా కోడలికి కూడా నచ్చుతాయి. మా అత్త చేస్తే భలే ఉంటాయి, నాకు రావట్ట, నువ్వు చేస్తే బాగుంటాయి.
మా ఇప్పుడు మా అబ్బాయి చూడాలా బోండాలు.
ఎందుకు చందు అంటాడుగా,
మా పిల్లలు ఎవరు లేరు ఇప్పుడు.
అమ్మమ్మలాగా మీకు రావేంది బోండాలు అని అంటాడు.
కట్ ఇదిగండి అయిపోయింది వాయి. అదిగో తీస్తుంది. బ్రహ్మాండంగా వచ్చినాయండి. చూస్తుంటే నీ దగ్గర చూపిస్తాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో? తింటుంటే చూస్తుంటేనే తినాలని టెంప్టింగ్ వస్తుందా బోండాలు? చూపించు.
ఇటు తీసుకోండి.
ఏమేమి వేసాను?
ఏం వేసామా దీంట్లో?
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు. జీలకర్ర ఆరోగ్యానికి మంచిది, కరివేపాకు కూడా ఏ విటమిన్ ఉంటుంది, కళ్ళకు మంచిది, అది
కంటికి మంచిది. జీలకర్ర ఏమో అరుగుదలకు మంచిది.
అరుగుదలకి మంచిది అది. అందుకని అవన్నీ వేస్తా నేను.
ఉల్లిపాయ ఏమో ఉల్లి చేసిన మేలు తల్లి చేయదంటాము.
అంటారు కదా.
ఉల్లిపాయ వేసుకుంటాము. ఇంకా అన్నీ మంచి మంచిగా పచ్చిమిరపకాయలు కారానికి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఇప్పుడు నల్లగారం కొట్టామా దీనికి?
కరివేపాకు కూడా
నల్లగారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటామండి మేము.
నల్లగారం ఉంది.
నేను చెప్తా కదా ప్రతిదానికి నెయ్యి నెయ్యి అని. నెయ్యి లేనిది ఏది కూడా బాగుండదండి. నల్లగా కొంచెం ప్లేట్లో పెట్టుమా, ఒక నిమిషం ఉంది. వేడి వేడిగా అబ్బా నోరు ఊరిపోతుంది.
చూస్తుంటే నోరు ఊరుతున్నాయి ఈ బోండాలు, కరివేపాకు కారము, నెయ్యి.
మాయ్ బుజ్జి, సుమతి, చందు, బాలు అందరికీ నోరు ఊరిస్తున్నా ఇప్పుడు. ఇదిగోండి బోండాలు, రండి రండి, ఎవరికి కావాలో ఇప్పుడు. ఇదిగోండి మీ అందరికి కూడానండి తింటున్నాము.
అందరికి పెట్టండి వీడియో.
ఎవరికి అందరూ చెబుతున్నాను.
సూపర్గా ఉన్నాయి.
నెయ్యి నల్లగారం బోండాల్లోకి బ్రహ్మాండంగా ఉంటాయి. అరుబాబు వచ్చాడా?